సో అట్లాంటిది అనమాట. అంటే మన దగ్గర ఏంటి, గవర్నమెంట్ ఎలా ఇస్తుంది చూడండి, ఒక స్కిల్ని ఒక విల్ని క్రియేట్ చేసి ఆ స్కిల్ యూనివర్సిటీ పెట్టారు. ఇక్కడ అందరు ఎంటర్ప్రైనర్స్ ఉన్నారు, ఒక్కొక్క ఫీల్డ్ నుంచి ఉన్నారు. నేను గ్రీనరీ చేయాలి అని అంటే నాకేమేం వాడికి ఏమేమి స్కిల్స్ ఉండాలి, ఈయన క్రియేట్ చేస్తాడు వారికి. అట్లాగే బిల్డింగ్లో టెక్నీషియన్స్కి ఏమేమి ఉండాలి, వాడు ఏం కావాలి, ఐటీఐ నుంచి రావాలా, డిప్లొమా నుంచి రావాలా, ఇంజనీరింగ్ నుంచి రావాలా. ఆ స్కిల్ యూనివర్సిటీ ఏం చేస్తుంది, అది ఎట్లా హెల్ప్ అవుతుంది? ఉన్న ఎన్ఎస్సీనే ఉపయోగించలేదు. National academy of construction Rajasekhar Reddy ఉన్నప్పుడు 250 ఎకర్స్ ఉంటే 50 ఎకర్స్ పోయినాయి, ఇంకొక 250 150 ఉన్నాయి, అది కూడా ఇప్పుడు కన్నుబడింది. ఇప్పుడు స్కిల్ యూనివర్సిటీ గురించి మాట్లాడదాం. నేను ఎందుకు దాని గురించి మాట్లాడుతున్నాను అంటే, I'm into skilling. I'm the as soon as 2003లో నేను రిటైర్ అయిన తర్వాత national academy of construction founder దీనిగా నేను వచ్చాను. మహబూబ్ నగర్ సెంటర్ కూడా క్రియేట్ చేశాను. టోటల్ కంబైన్డ్ స్టేట్లో 100 ట్రైనింగ్ సెంటర్స్ క్రియేట్ చేసినాం అప్పట్లో, 100. సో దాంట్లో complete construction engineering trades. I'm basically electrical engineer, but I use to maintain all the construction trades. Plumbing क्या चाहिए, क्या मटेरियल चाहिए, उनको क्या क्या सिखाना चाहिए, करिकुलम क्या होना चाहिए, क्या मटेरियल होना चाहिए, उसको 2.5 महीने ट्रेनिंग, 15 दिन साइट पे. ఇధర్ ఇక్కడ ఎల్ఎన్టీ ఉంది కలెక్టరేట్ పక్కల, అక్కడ హైటెక్ సిటీ పాత ఓన్లీ ఆ సైబర్ ప్యారల్ ఆ యూ షేప్ జే షేప్ మాత్రమే ఉండే అప్పట్లో. మొత్తం అక్కడ నుంచి కన్స్ట్రక్షన్ వర్కర్స్ని అక్కడ వెళ్ళి ట్రైనింగ్ ఇవ్వటం. సో నేను ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఈరోజు నీకు నిరుద్యోగ భృతి ఇస్తా, లేకపోతే నీకు ఇది ఇస్తా అది ఇస్తా, అరే నువ్వు క్రియేట్ చెయ్యి. ఈరోజు ఒక పోలీస్ స్టేషన్ అండర్లో ఎంత జనాభా ఉంటుంది, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ట్యాక్స్ పే చేస్తున్నారు, ఎవరు పిఓపిలో ఉన్నారు, ఎవరు బిలో పావర్టీలో ఉన్నారు, ఆ లిస్ట్ అవుట్ చేసి ఎవరిని ఎట్లా లైవ్లీహుడ్ క్రియేట్ చేయాలి, ఎవరికి ఏ ట్రేడ్ ఇవ్వాలి, ఎవరికి ఏం ఇంట్రెస్ట్ ఇన్వెంటరీ ఎలా కనుక్కోవాలి, ఇవన్నీ చేసిన రోజు చేసిన తర్వాత ఇప్పుడు సర్వేలు చేస్తున్నారు. ఆ సర్వేలో ఈ కాలం ఉండాలి. స్కిల్లింగ్, ఎస్ఎస్సి స్కూల్ డ్రాప్ అవుటా, చదివావా, కంటిన్యూ చేస్తున్నావా, చేయకపోతే ఏం చేస్తున్నావు, ఒకవేళ చేయాలనుకుంటే ఏం ఇంట్రెస్ట్ ఉంది. సో ఈరోజు స్కిల్ యూనివర్సిటీ ఉంది.